ఈరోజు వెలుగు దినపత్రికలో వచ్చిన వార్తలు చూద్దాం. కప్పు కొట్టినాం, T20 world cup winner India, ఫైనల్లో సౌత్ ఆఫ్రికాపై ఉత్కంఠ విజయం. ఇక T20 format కు కోహ్లీ రిటైర్మెంట్. ఇక ఏకదం 656 కోట్లు పెంచుడైంది. శనివారం వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పనులు పరిశీలిస్తున్న సీఎం రేవంత్, మంత్రుల రాజ నరసింహ, శ్రీనివాస్ రెడ్డి, వెంకటరెడ్డి. ఇక డిఎస్ ఇక లేరు. హైదరాబాద్ లోని ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ గుండెపోటుతో సుజితాష నేడు నిజామాబాద్ లో అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు హాజరు కానున్న సీఎం రేవంత్. ఉమ్మడి ఏపీలో 2 సార్లు పిసిసి చీఫ్, మంత్రిగా సేవలు, కాంగ్రెస్ ను అధికారంలోకి తేవడంలో కీలక పాత్ర. వైఎస్ డిఎస్డి హిట్ కాంబినేషన్ గా గుర్తింపు. మాజీ ఎంపీ రమేష్ రాథోడ్ కన్నుమూత. అడుగంటిన కృష్ణమ్మ. కొండగట్టులో పవన్ కళ్యాణ్ పూజలు. డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి రాక పూర్ణకుంభంతో ఆలయ అర్చకుల స్వాగతం. స్వామివారి సన్నిధిలో మొక్కుల చెల్లింపులు. ఇక కాళేశ్వరం కమిషన్ గడువు 2 నెలలు పెంపు, ఆగస్టు 37 వరకు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. అదేవిధంగా చూద్దాం సాక్షి దినపత్రిక వచ్చే వార్తలు చూద్దాం. కసితీరా కొట్టారు. T20 ప్రపంచ కప్ విజేత భారత్ ఫైనల్లో దక్షిణాఫ్రికాపై విజయం. ఇక కాంగ్రెస్ సీనియర్ నేత డిఎస్ కన్నుమూత. శనివారం తెల్లవారుజామున గుండెపోటుకు గురైన ధర్మపురి శ్రీనివాస్ ఆసుపత్రికి తరలిస్తుండగా తుదిశ్వాస. పిసిసి చీఫ్ గా మంత్రిగా మంచి పనితీరు. డిఎస్ మృతి పట్ల నేతలు అభిమానుల దిగ్భ్రాంతి. నివాళులర్పించిన మంత్రులు, రాజకీయ ప్రముఖులు. స్వస్థలం నిజామాబాద్ కు పార్థివ దేహం తరలింపు. నేటి మధ్యాహ్నం అక్కడే అధికార లాంఛనాలతో అంత్యక్రియలు. హాజరు కానున్న సీఎం రేవంత్, మంత్రులు, ఇతర నేతలు. డిఎస్ కు కాంగ్రెస్ ఘన నివాళి. పార్థివ దేహంపై పార్టీ జెండా. గాంధీ భవన్ లో పార్టీ పథకం అవనతం. అదేవిధంగా చూద్దాం మాజీ ఎంపీ రాథోడ్ రమేష్ హఠాన్మరణం. అనారోగ్యంలో కన్ను మూసిన బీజేపీ నేత. అర్ధరాత్రి ఆసుపత్రికి గురైన రాథోడ్ ఆదిలాబాద్ హాస్పిటల్లో చేరిక. పరిస్థితి విషమించడంతో హైదరాబాద్ తరలిస్తుండగా తుదిశ్వాస. సంతాపం వ్యక్తం చేసిన ప్రముఖులు. నేడు ఉట్నూరులో అంత్యక్రియలు. ఇక డ్రగ్స్ లో జీవితం అంధకారమే. ట్రిపుల్ ఐటీలో మళ్ళీ టెన్షన్. మరో హైదరాబాద్ గా వరంగల్. హైదరాబాద్ కు ధీటుగా అభివృద్ధి. ఇక నుంచి వరంగల్ పై ప్రత్యేక ఫోకస్ సీఎం రేవంత్. అదేవిధంగా రింగు భూసేకరణలో వందల ఎకరాలు మిస్. అలైన్మెంట్ పరిధిలోనే ఉన్న వివరాలు నమోదు మరిచిన అధికారులు. భూ పరిహారం చెల్లింపు వేళ 460 ఎకరాలు మిస్ అయినట్లు తాజాగా గుర్తింపు. వాటికి మళ్లీ భూసేకరణ గెస్టిట్ నోటిఫికేషన్ జారీ. ఇక ఏఐ పార్కింగ్ ఎక్కడో. అదేవిధంగా చూద్దాం ఆపరేషన్ ముస్కాన్. ఆపరేషన్ ముస్కాన్ సమయతం బాల కార్మికులు వెట్టి చాకరీ యాచన చేసే చిన్నారులు అదృశ్యమైన బాలలను గుర్తించేందుకు ఆపరేషన్ ముస్కాన్ పేరిట జూలై 1 నుంచి ప్రత్యేక డ్రైవ్ నిర్వహించనున్నారు. తప్పిపోయిన చిన్నారుల జాడ కనిపెట్టేందుకు దర్పణ్ పరిజ్ఞానాన్ని ఈ డ్రైవ్లో వినియోగించనున్నారు. అదేవిధంగా గ్రేటర్ కన్వెంట్లో సివిల్ ఏరియాల విలీనం. అదేవిధంగా చూద్దాం నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణ దినపత్రిక చూద్దాం. జయ హో భారత్, T20 ప్రపంచకం మనదే, రెండోసారి విశ్వ విజేత, దక్షిణాఫ్రికా ఉత్కంఠ విజయం, విరాట్ కోహ్లీ, హార్దిక్ పాండ్యా విజృంభణ, సూర్యకుమార్ యాదవ్ చంచల క్యాచ్, క్లాసెన్ డికాక్ పోరాటం వృధా, మరోమారు సఫారీలకు నిరాశ, సంబరాలలో యావత్ దేశం, ప్రముఖుల ప్రశంసలు వెల్లువ. ఇక T20లకు రిటైర్మెంట్ ప్రకటించిన విరాట్ కోహ్లీ, ఏకపక్ష విచారణ వాదనలు వినకుండా వేల కోట్లు నష్టమని ఎలా అంటారు? ఇద్దరు ముఖ్యమంత్రుల సమక్షంలో ఒప్పందం జరిగింది. ప్రభుత్వ సంస్థలకు ప్రభుత్వాలు లంచాలు ఇస్తాయా? పవర్ ప్లాంట్లకు బొగ్గు కేటాయించే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి జరిగిన మేలును కమిషన్ పరిగణించడం లేదు. ఒక పక్షం వాదనతో కమిషన్ ఏకీభవించడం బాధాకరం. కేసీఆర్ను బదనాం చేసేందుకు విచారణ జరుగుతున్నట్టుంది. పవర్ కమిషన్ పై విద్యుత్ శాఖ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి జస్టిస్ నరసింహారెడ్డికి అన్ని అంశాల రేఖ రాశానని వెల్లడి. ఇక డి శ్రీనివాస్ కన్నుమూత, జూబ్లీ హిల్స్ గృహంలో గుండెపోటుతో మృతి, 4 శతాబ్దాల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం. ఇక పిసిసి అధ్యక్షుడిగా రాష్ట్ర మంత్రిగా సేవలు, ప్రధాని మోడీ, సీఎం రేవంత్, కేసీఆర్ సంతాపం.